హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా, మా ఇంట్లో కాసిన గ్రేప్స్, ద్రాక్ష పళ్ళు. మన ఛానల్ని ముందు నుండి ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ విషయం తెలుసు. అదేంటి అంటే, నేను ఈ మొక్కని వేర్లతో తీసుకొచ్చింది కాదు, స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టింది. ఈ పాదుని పెట్టి నేను వన్ ఇయర్ అయింది. స్టార్టింగ్లో చూసి ఇవి గ్రీన్ గ్రేప్స్ అనుకున్నాను, కానీ black grapes with seeds seeds కూడా ఉన్నాయి. ఇవి ఎప్పుడెప్పుడు పండుతాయా, ఎప్పుడు క్యాప్చర్ చేయాలా అని చెప్పి చూస్తున్నాను. అండ్ ఫైనల్లీ టైం వచ్చింది. మన మినీ గార్డెన్లో వెజిటబుల్స్తో పాటు ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. అంటే పపాయ మీరు ఆల్రెడీ చూసేశారు, ఇప్పుడు గ్రేప్స్ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more gardening videos.